వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి ఆదేశం మేరకు ఐనవోలు మండలంలో ఐనవోలు మండల అధ్యక్షులు సమ్మెట మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, నాయకులు అందరూ పెద్ద ఎత్తున ఏదైతే బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఏదైతే ఇవాళ ఆర్డినెన్స్ ద్వారా జీవో తెచ్చి నలభై రెండు శాతము చేస్తామని అన్నందుకు ఇలా పెద్ద ఎత్తున బీసీల పండుగగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రేవంత్ అన్నకు, బచ్చన్నకు, రాహుల్ గాంధీ గారికి పాలాభిషేకం చేసుకునే కార్యక్రమంలో దిగ్విజయంగా పాల్గొని సంబరాలు చేసుకుంటున్నాం. ఒక్కటే ఇవాళ దయాకర్ రావు గారు వర్ధన్నపేటలో మీటింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల కొర కొరకే బీసీ రిజర్వేషన్ అంటుంది, ఎలక్షన్లు అయిపోయినాక దాన్ని పక్క పెడతా అంటున్నారు, మళ్ళా ఎలక్షన్ల కొరకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నా అని చెప్తున్నారు. నలభై ఏళ్ళు రాజకీయం అని చెప్పుకునే నువ్వు కొంచెమైనా సిగ్గు శరం ఉండి బాధ్యతగా మాట్లాడాలి. పెద్ద నాయకుని నీ నీ పరువు తగ్గట్టు మాట్లాడాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చూసుకున్నా ఈ స్వతంత్ర భారతదేశంలో ముస్లింలకు కానీ, గిరిజనులకు కానీ, దళితులకు కానీ, లేక బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. రేపు ఎలక్షన్ల కోసమే చేస్తలేము మేము. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ వస్తుంటే నువ్వు రాజకీయ పబ్బం గడపడం కోసం ఎలక్షన్ల కొరకు చేస్తున్నావు అంటున్నావా? ఎలక్షన్ల కొరకు కాదు. మీరు గతంలో బీసీలకు అన్యాయం చేస్తే ముప్పై మూడు ఉన్న శాతాన్ని ఇరవై మూడు శాతం చేసి బీసీల కడుపు కొట్టింది. ఏ రోజన్నా బీసీల కొరకు మీరు ఆలోచించిందా? ఇవాళ నలభై రెండు శాతం అని చేస్తే ఇవాళ పదేళ్లలో ఒక్క ఇల్లు ఇచ్చినవా నువ్వు? ఇప్పటికి కూడా దయాకర్ రావు నీకు చెప్తున్నాం, మా ఎమ్మెల్యే ద్వారా మేము సవాల్ విసురుతున్నాం. మా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎక్కడైనా టీఆర్ఎస్ వాళ్ళు ఒక్క ఇల్లు ఇస్తే ఆ ఊళ్ళో మేము ఓటు అడగమని ఇప్పుడు చెప్తున్నాం. ఒక్క ఇల్లు కనుక మీరు టీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఏ తండలో కానీ, ఏ కొయ్యగూడెంలో కానీ, ఏ ఊర్లో కానీ ఒక్క ఇల్లు ఇస్తే ఆ ఊర్లో మేము ఓటు అడగము. అదే ప్రతి ఊర్లో ఇవాళ మేము ఓటు ఇల్లు ఇస్తున్నాం. సిగ్గు శరం ఉంటే నువ్వు కూడా ఓటు అడగద్దని మేము కోరుతున్నాం. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో వంద శాతము మేము ఫలితాలు స్థానిక సంస్థల్లో సాధిస్తాం. ఒకవేళ వందవ శాతం సాధించని పక్షంలో ఈ రాయపురం సాంబయ్య అనేవాడు రేపు పార్టీ కార్యకర్తగా ఉంటే తప్ప ఏ పదవి కూడా అడగాలని మేము సవాల్ ఇస్తున్నాం. ఎందుకంటే అంత నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ మీద మాకు. ఇన్ని ఇన్ని పనులు చేసింది పద్దెనిమిది నెలల్లో, ఎన్నో అప్పులు చేసి మీరు పోయినా కానీ ఒక్కొక్క పని చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఇలా రాష్ట్రంలో కానీ ఇలా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాబో ప్రధానమంత్రి కూడా రాహుల్ గాంధీ గారు అవుతారు. ఇలా రాబో పరిస్థితి మొత్తం కార్యకర్తలకు కొంచెం ఇబ్బంది అవుతుంది మాట వాస్తవం. వెనక ముందు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది, సీనియర్లకే ముందుగా న్యాయం జరుగుతుంది. రేపు రాబోయే స్థానిక సంస్థలలో కూడా ఎమ్మెల్యే గారికి కానీ మేము పైన కూడా ఏమంటున్నామంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు అయితే ఎవరెవరైతే కష్టపడ్డారో వారికే స్థానికంగా టిక్కెట్లు ఇవ్వాలి. వారికి న్యాయం జరిగిన తర్వాతనే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి తప్ప మీరు కొత్త వాళ్ళకి ఎవరికైనా ఎంకరేజ్ చేస్తే సారు కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని మేము బీసీసీ కానీ పైన ఏ స్థాయిలో కూడా ఎక్కడికైనా మేము విన్నవించేది అదే. అదేవిధంగా ఈ ఈ రెండు నెలలు మనం అప్రమత్తంగా ఉండాలి. ఈ ఎలక్షన్లో ఎవడు ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా మనసు మనోడైనా బయట పార్టీ వాడైనా సొంత పార్టీ వాడైనా కానీ మనం ఏకదాటిగా ఎదుర్కోవాలి. పాతోళ్ళకు న్యాయం జరగాలి. ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా కష్టపడితే రాబో భవిష్యత్తు వాళ్ళకు కూడా ఉంటుంది, వాళ్ళకు కూడా అన్యాయం జరిగేది వీల్లేదు. కొత్త పాత అందరికీ కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం అందరం బలంగా ఉంటాము. జై బీసీ! రేవంత్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, కేఆర్ నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.